karimnagar బస్టాండులో భారీ చోరీ జరిగింది. ఓ మహిళ బ్యాగు నుండి బంగారు గొలుసును దుండగులు ఎత్తుకెళ్లారు. హైదరాబాద్కు ప్రయాణం అవుతూ ఆర్టీసీ బస్టాండ్లో చిలుక శారద అనే మహిళ బస్సు ఎక్కుతూ ఉండగా చోరీ జరిగినట్లు తెలుస్తోంది. బ్యాగులో 6 తులాల బంగారంతో పాటు మొబైల్ ఫోన్, పాన్ కార్డ్, 10,000 రూపాయలు ఎత్తుకెళ్లారంటూ సదరు మహిళ పోలీసులను ఆశ్రయించింది. వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా విచారణ చేపడుతున్నారు.
నా పేరు చిలక శారద, నేను పద్మనగర్లో ఉంటాను. నేను హైదరాబాద్ పోదామని పద్మనగర్ నుండి బయలుదేరి ఇక్కడ karimnagar బస్ స్టాండ్లోకి వచ్చినాను. వచ్చినాక అక్కడ మన అది మహాలక్ష్మి బస్సు ఉన్నది. అందులో ఎక్కుతుండగా ఈ బ్యాగులో నేను ఒక చిన్న సంచిలో అందులో బంగారము పెట్టుకొని వచ్చినాను. వచ్చేసరికి లోపలికి పోయినాక అక్కడ జిప్పు తీసి ఉన్నది. అయ్యో నాది బంగారం పోయింది అని చెప్తుంటే అప్పుడు బస్సు ఆయనే ఆపలేదు. కొద్ది దూరం వచ్చినాక బస్సు ఆపిండు. మళ్ళీ చూసి మళ్ళీ పోలీస్ స్టేషన్కి వచ్చి బస్సు మళ్ళీ తిరిగి ఇక్కడ పోలీసు వాళ్ళు వచ్చి అక్కడ బస్ స్టాండ్కి పోయి అందరి బ్యాగులు చెక్ చేస్తే అది దొరకలేదు. నాది 7 తులాల బంగారం అంటే ఈ రోజులో ఇక నేను బతకలేను, కొనలేను, నా వల్ల కాదు. అది మీరందరూ నా మీద ప్రేమ చేసి అది నేను కష్టపడి బీడీలు చేసుకొని కొనుక్కున్న బంగారం ఇప్పుడు కావాలంటే అది కొనలేను నేను. అది మీరు నాకు తప్పకుండా ఏదన్నా పోలీసు వాళ్ళది సహకారంతోనైనా ఎవరికైనా దొరికినా అది పోలీసు వాళ్ళకి అప్పగింపాలని నా కోరిక.